నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు శబానా. ఘనంగా టైలర్ల దినోత్సవం జరుపుకున్న వరదయ్యపాలెం టైలర్ల సంఘం. టైలరింగ్ వృత్తిని పరిశ్రమగా ప్రభుత్వం గుర్తించాలి, ఏఐటీయూసీ నాయకులు చిన్నిరాజు డిమాండ్. తిరుపతి జిల్లా సత్యవేడు నియోజకవర్గం వరదయ్యపాలెంలో ప్రపంచ టైలర్స్ దర్జీ డే నిర్వహించారు. అనంతరం పురవీధులలో ప్రదర్శన, బస్టాండ్ వద్ద అన్నదాన కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా వరదయ్యపాలెం టైలర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ వ్యవస్థాపక అధ్యక్షులు అంబాకం చిన్నిరాజు మాట్లాడుతూ టైలర్స్ వృత్తి చాలా ప్రాచీన కాలం అయినదని, మానవుని అభివృద్ధి క్రమంలో భాగంగా పెళ్లిళ్లు, పండుగలు తదితర సందర్భాలలో మానవులు దర్జాగా ఉండడానికి ఏర్పడినటువంటి దర్జీ అయితే ఆధునిక కాలంలో ఈ వృత్తి చేస్తున్నటువంటి వాళ్ళు తన కుటుంబ జీవనం సాగించడమే కష్టంగా ఉందని, అందుకు కారణం ఈ వృత్తి చేస్తున్న వారిపై పాలకుల నిర్లక్ష్యమే కారణమని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. టైలర్స్కు సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలని, ఈఎస్ఐపిఎఫ్ లాంటి సౌకర్యాలు కల్పించాలని, ఇంటి స్థలాలు బ్యాంకు ద్వారా సబ్సిడీ రుణాలు ఇవ్వడానికి ప్రభుత్వాలు చర్యలు తీసుకోవాలని, టైలర్ వృత్తి చేస్తున్నటువంటి వారికి గుర్తింపు కార్డులు ఇచ్చి యాభై ఏళ్లకే పెన్షన్ ఇవ్వాలని చిన్నిరాజ్ డిమాండ్ చేశారు.
ఇచ్చారు ఇచ్చారు రానా, ఇచ్చారా ఇచ్చారా. ఇక్కడ తీసుకున్నాడు చిన్న. నై నయ్యా దిదాల్.
ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్నటువంటి ఈ దర్జీ, దర్జీ అంటే తెలుగులో చాలా మంది తెలియదు కాబట్టి టైలర్స్ డే. ఈ దర్జీ అంటే ప్రపంచంలో ఉన్నటువంటి మానవాళి అభివృద్ధి క్రమంలో వాళ్ళ దర్జాగా హుందాగా ఉండేదానికోసం వాళ్ళకి అవసరమైనటువంటి బట్టలు కుట్టేటటువంటి వాళ్ళని దర్జీ అంటారు, ఇంగ్లీష్లో టైలర్ అంటారు. కాబట్టి వీళ్ళకి సంబంధించినటువంటి ఈవేళ ఏ మానవుడైనా దర్జాగా ఉండాలంటే టైలర్ వాళ్ళని బట్టలు కుట్టాలి. పెళ్లిలో, పండగల్లో, వాళ్ళ గుడ్డలు దర్జీ కుడితేనే వాళ్ళు సంతోషంగా వాళ్ళ నాగరికంగా అభివృద్ధి అవడానికి వీలైందైనది ప్రపంచ చరిత్రలో, మానవ చరిత్రలో ఉంది. అయితే ప్రభుత్వం ఏమాత్రం ఆ వృత్తి చేసేటటువంటి వాళ్ళు అనేక మంది ఉన్నా ముఖ్యంగా వాళ్ళలో చాలా పేదరికంతో చాలా పేదరికంగా ఇబ్బంది పడుతూ వాళ్ళ పిల్లల్ని మంచిగా చదివించుకోలేక, ఆరోగ్యంగా ఆరోగ్యాలు చూసుకోలేక, మంచి ఇల్లు లేక, ఇంటి స్థలం లేక ఇబ్బందులు పడతా ఉంటే ఈ ప్రభుత్వం ఏమాత్రం గుర్తించలే. ఈరోజు అనేక మంది పోరాటాలు నిర్వహించి ఈరోజు భవన నిర్మాణ కార్మికులు ఉన్నారు. వాళ్ళు పెద్ద ఎత్తున దేశవ్యాప్తంగా కొట్లాడితే వాళ్ళకి సంక్షేమ బోర్డు పెట్టారు. కొన్ని వందల కోట్ల రూపాయలు అందులో చేరితే దాన్ని కూడా ఇవాళ ప్రభుత్వం తీసుకొని తినేస్తా ఉంది. ఇవాళ ఆటో వాళ్ళు మాకు సంక్షేమ బోర్డు పెట్టండి అని చెప్తున్నారు. అంటే మేము ప్రజలందరూ సంక్షేమాన్ని చూస్తున్నామని చెప్పి ఇవాళ మనల్ని పరిపాలించేటువంటి వాళ్ళు చెప్తున్నారు. కాబట్టి మనం ఏం కోరుతున్నామంటే టైలర్లందరికీ కూడా ఒక సంక్షేమ బోర్డు చేయండి, ఆ వృత్తి చేసే వాళ్ళకి సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయండి. ఈవేళ వాళ్ళు ఆ పని చేస్తున్నారంటే బట్ట కొన్నప్పుడు బట్టలు ట్యాక్స్ పెడతారు, పన్ను వసూలు చేస్తారు. దాంట్లో నుంచి వాళ్ళకు ఒక మీటర్కి పది పది పైసలు వేస్తే కూడా కోట్ల రూపాయలు దేశవ్యాప్తంగా లేకపోతే రాష్ట్రంలో అవుతుంది. దాని నుంచి వాళ్ళకి వయసు అయిపోయిన తర్వాత యాభై సంవత్సరాలకు కూడా వాళ్ళ వయసు అయిపోతుంది. కుట్టి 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 వాళ్ళకి అప్పుడే వాళ్ళకి కనీసం ఐదు వేల రూపాయలు ఇది పెన్షన్ ఇవ్వాలని చెప్పి ఈవేళ మనం డిమాండ్ చేస్తాను. అందువల్ల వీళ్ళు గుర్తించాలి ముందు. వీళ్ళకి ఎంఆర్ఓనో ఎండిఓనో లేకపోతే ఒక సబ్ ఇన్స్పెక్టర్ వాళ్ళకి గుర్తింపు కార్డులు ఇవ్వాలి. వీళ్ళంతా కూడా టైలర్ వృత్తి చేస్తారని చెప్పని వాళ్ళ యూనియన్ ద్వారా అప్లికేషన్ పెడితే వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా ఇవాళ బ్యాంకులు అనేక మంది మేము రుణాలు ఇస్తాం, మహిళలందరూ ఉద్ధరిస్తామని డ్వాక్రా పెడుతున్నారు. అదేవిధంగా టైలర్లు కూడా గ్రూపులు పెట్టి వాళ్ళకు కూడా రుణాలు ఇస్తే వాళ్ళు కూడా వాళ్ళ జీవితం అభివృద్ధి అవ్వడానికి, వాళ్ళ వృత్తిని పెంపొందించుకోవడానికి, అభివృద్ధి చేసుకోవడానికి ఉపయోగపడుతుంది. ఇళ్ల స్థలాలు లేని వాళ్ళకి ఇళ్ల స్థలాలు ఇవ్వాలి. ఇలాంటి సంక్షేమ కార్యక్రమాలన్నీ కూడా చేయాలని చెప్పి ఈరోజు వరదయ్యపాలెం టైలర్ వెల్ఫేర్ అసోసియేషన్ తరఫున మేము ఈరోజు డిమాండ్ చేస్తా ఉన్నాం.